చాలా మంది ఏమంటున్నారంటే అప్పుడు దురంధర్ ఇంకా టాక్సిక్ అనే రెండు సినిమాలు రాబోతున్నాయి, వాళ్ళకి భయపడి ఈ సినిమాని పోస్ట్పోన్ చేశారని అంటున్నారు. మీరేమంటారు?
అంటే పెద్ద పెద్ద మూవీస్ ఇప్పుడు వచ్చాయి కదా, ఇంకా అలా అని బెదిరుకొని పోస్ట్ పోన్ అయి ఉండొచ్చు అని కొద్దిగా డౌట్ ఉంది.
అది
అంటే మార్చి 27 ఆయన బర్త్డే సందర్భంగా సినిమా రిలీజ్ చేస్తా అన్నారు కదా, బట్ అది కాస్త కొంచెం పోస్ట్ పోన్ అయింది. దీని పట్ల మీరేమనుకుంటున్నారు?
అది మళ్ళా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు కదా.
అవాయిడెడ్గా అయితే ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు సినిమా కోసం.
వెయిట్, వాళ్ళ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తుంటారు కదా.
ఓకే, సో మరి బుచ్చిబాబు గారు ఉప్పెన సినిమా తీసిరు. ఆయన పెద్ద అంటే పెద్ద హీరోలతో చేసిన ఎక్స్పీరియన్స్ కూడా లేదు సినిమాలు.
మేడం ఇక్కడ తీసుకుంటారు ఇక్కడ.
బట్ ఒక పాన్ ఇండియా స్టార్తో సినిమా తీస్తుంది కాబట్టి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి. తను తీసిన మూవీస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. దానికి అసలు చెప్పాల్సిన వర్డ్స్ ఏం లేవు.
మేడం, చికిరి చికిరి సాంగ్ చూసారా మీరు?
చూసాను, బాగుంది, ఎక్సలెంట్.
అది ఎట్లా అనిపించింది మీకు? మరి
అది ఇప్పుడు సాంగ్ వైరల్ అవుతుంది.
సో మరి ఆ సాంగ్ నుంచి అంత మంచి హైప్ వచ్చినప్పుడు సినిమా వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు ఈ సినిమా?
ఇప్పుడు సాంగే వైరల్ అయిందంటే ఇంకా సినిమా హిట్ కొట్టొచ్చు.
మరి అలాంటి సినిమా వేరే సినిమాలకు భయపడుతుందంటే మీరు ఎట్లా నమ్ముతున్నారు? అంటే వేరే షూటింగ్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు కదా,
అవ్వచ్చు. కానీ కొంతమంది ఇంకా
నెగిటివ్గా చేసేవాళ్ళు.
భయపెట్టిస్తారు కదా. ఇప్పుడు హీరోయిన్లన్నా ఇప్పుడు మామూలు మనమే భయపడతాము, ఇంకా వాళ్ళు తర్వాత రిలీజ్ చేసుకొని అంటే భయపడకుండా ఉంటారు.
రైట్ మేడం చెప్తారు.
సో ఖచ్చితంగా సినిమా అయితే హిట్ అయిద్దండి.